ఎప్పుడు పరిచయం మీకు సిరి?
సిరి నైన్ ఇయర్స్ అవుతుంది సార్ ఇప్పటికి. ఆ షార్ట్ ఫిల్మ్స్ జర్నీలోనే ఒక మధ్యలో షాదీకి సైడ్ ఎఫెక్ట్స్ అని ఒక షార్ట్ ఫిల్మ్లో చేసా.
అప్పుడే. హ్మ్. అవును.
ఆ షార్ట్ ఫిల్మ్లో సిరి నాకు పరిచయం పరిచయం అయింది.
హ్మ్.
అప్పటికే నేను నా ఫస్ట్ బ్రేకప్ అయ్యి సంవత్సరం అవుతుంది కరెక్ట్గా.
హ్మ్. ఆ!
ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళకూడదు, వద్దు అసలు ఎవరితో పంచాయతీ వద్దులని చెప్పి దాని ముందు షార్ట్ ఫిల్మ్స్ అన్నీ వెళ్ళడం, చేయడం, వచ్చేయడం. ఆ ఏ షార్ట్ ఫిల్మ్ అయితే చేసేవాడినో ఆ హీరోయిన్ నెంబర్ కూడా నా దగ్గర ఉండేది కాదనమాట. అసలు భయం వేసేసింది, భయం పుట్టేసింది దెబ్బకి, ఇంకా అమ్మాయిల జోలికి వెళ్ళకూడదని ఫిక్స్ అయిపోయా. కానీ ఆ మూమెంట్ ఏందో it happens అంటారు కదా, దాంట్లో ఒక సీన్ ఉంటుంది, నాకు ఇష్టం లేని కూర ఏదో కలిపేసి తినిపించే సీన్లో కామ్గా పెట్టేసింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీన్లో ఇంకా సిరి పెడుతుంటే నాకు కూడా తెలియలేదు, తినేసా
<laughs>
ఏదో కేర్గా చూసుకొని ఇదంతా.
ఆ!
సో
మరి ఎందుకు అనిపించలేదు? వేరే వాళ్ళు అయితే హీరోయిన్స్ అయితే నంబర్లు తీసుకోలేదు. సిరితో మాత్రం ఎందుకు మింగిలయ్యారు?
జర్నీ అలా అయింది సార్. అంటే ఏమో ఆ మూమెంట్లో కనెక్ట్ అయిపోయాను. నాకు హెల్త్ బాగాలేని సీన్ సీన్ అది అంతే.
హ్మ్. హ్మ్.
నాకు హెల్త్ బాగోదు, తను వచ్చి నాకు తినిపించాలి నేను తినలేకపోతే.
హ్మ్. హ్మ్.
ఆ తినిపించే సీన్లో ఎందుకు ఇదా అయిందో తెలియదు కానీ కొంచెం ప్రేమగా చూసుకుంది, దగ్గొస్తే ఇలా తట్టింది.
హ్మ్.
ఆ మూమెంట్లో కొంచెం కనెక్ట్ అయ్యా. బట్ అప్పటికి నేను రివీల్ చేయలేదు, ఎందుకంటే తర్వాత లవ్ చేస్తే వచ్చే పరిణామాలు నాకేంటో తెలుసు కాబట్టి, ఆల్రెడీ పడున్నాను కాబట్టి వద్దనే ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఆ షార్ట్ ఫిల్మ్ టీం ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మాత్రం ఇంక జర్నీ స్టార్ట్ అయింది. వాళ్ళు ఎక్కువ మంది, పది పదిహేను మంది ఉండేవాళ్ళు. వీళ్ళందరూ బాగా క్లోజ్ అయిపోయారు, ఫ్యామిలీలో ఉండేవాళ్ళం. ముందు షార్ట్ ఫిల్మ్ బ్యాచ్ ఎవరితో కూడా బాండింగ్ రాలే. సో ఇలా కలిసి తిరుగుతూ ఉండేవాళ్ళం. ఆ కలిసి తిరుగుతున్నప్పుడు ఇంకా కొంచెం మాట్లాడుకుంటాం కదా, అలా అలా దగ్గరే అనమాట. సో అప్పుడు ఆ షార్ట్ ఫిల్మ్తో నాకు పరిచయం.
ఎప్పుడు ఎవరు చెప్పారు సార్? మీరు చెప్పారా? ఆవిడ చెప్పిందా?
సిరే చెప్పింది ఇక్కడ కూడా.
ఇప్పుడు కూడా సిరినే. మీరు చెప్పలేదు.
సిరే నేను చెప్పలేదు, నాకు ఇష్టం ఉండింది, లేకపోవడం అని కాదు కానీ, బట్ ఎందుకు సిచ్యువేషన్స్ అంటే లైఫ్లో ఇంకా ఒక గోల్ అని పెట్టుకున్నాం కదా సినిమా అని, వీటికి లవ్ అనేది ఏదన్నా అడ్డు అవుద్దా, ఎక్కడ ఏం ప్రాబ్లం అవుద్దేమో అని చెప్పేసి భయపడి నేను వద్దన్నా.
ఆ!
అట్ the same time తను ప్రపోజ్ చేసినప్పుడు తనకు కూడా చెప్పా, లవ్ అంటే ఏదో నువ్వు అనుకున్నట్టు ఇలా ఉండదమ్మా, నువ్వు చెప్తావు నేను ఓకే చెప్తాను, కొన్ని రోజులు చట్టా పట్టాలు వేసుకుని తిరుగుతాము, నవ్వుకుంటాం, బాగానే ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నా నుంచి నీకు రెస్ట్రిక్షన్స్ స్టార్ట్ అవుతాయి, నువ్వు వాడితే ఎందుకు మాట్లాడుతున్నావు, అది చేయొద్దు ఇది చేయొద్దు, నాకు తెలియకుండా నువ్వు ఎందుకు చేసావు, నాకు ఇష్టం లేని పని ఎందుకు చేసావు అని నేను స్టార్ట్ చేస్తా, నువ్వు స్టార్ట్ చేస్తావు, అది మనం చెయ్యము అని చెప్పేసి ఓ ప్రామిస్లు వేసుకుంటాం నిబ్బా నిబ్బిలాగా, కానీ ఒకనొక మూమెంట్లో మనకు తెలియకుండా జరిగిపోద్ది.
అవును. ఆ!
సో నీకు లైఫ్లో గోల్స్ ఉంటాయి కదా, సో అలాంటివి రీచ్ అవ్వాలంటే మధ్యలో ఇలాంటి తలనొప్పులు ఏం పెట్టుకోవద్దు అది ఇది అని చెప్పా.
హ్మ్.
కానీ మొండి రకం కదా అది. అప్పుడైతే సరే ఓకే అని అందరి ముందు చెప్పేసి తన్ని డ్రాప్ చేయడానికి వెళ్తున్నాను ఇంటికి. ఆ ఇంటికి డ్రాప్ చేయడానికి వెళ్తున్నప్పుడు దారిలో, అంటే నువ్వు ఇప్పుడు అలా చెప్తే నేను కన్విన్స్ అవుతాను అనుకుంటున్నావా, నిన్ను ఎలా దగ్గర చేసుకోవాలో, నీతో ఎలా ప్రపోజ్ చేయించుకోవాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఛాలెంజ్ చేసింది. ఛాలెంజ్ చేసి దాని తర్వాత అంటే ఇంక మానేస్తుందేమో మర్చిపోద్దేమో అనుకుంటే లేదు, కంటిన్యూ చేస్తూ ఉండింది.
మొత్తానికి తగ్గించుకుంది.
ఇంకా తర్వాత నాకే తెలియదు సార్, ఏదో మూమెంట్లో వీక్ అయిపోయాను నేను, ఓకే అని చెప్పేసి.
సరే సరే, ఇప్పుడు తన వాళ్ళ పేరెంట్స్కి తెలుసా? సిరి వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడు చెప్పారు వాళ్ళ పేరెంట్స్?
తెలుసు సార్. వాళ్ళ మమ్మీ మాల్లో ఉన్నప్పుడు వెళ్ళి చెప్పాను సార్. బాగా తెలివిగా, అంటే మిగతా టైంలో ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. వాళ్ళ ఫాదర్ లేరు పాపం, తన చిన్నప్పుడే చనిపోయారు. మొత్తం వాళ్ళని పెంచింది వాళ్ళ అన్నయ్యని, తనని పెంచింది మొత్తం వాళ్ళ అమ్మే. సో ఒకరోజు చెప్పేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యా, ఎందుకంటే తనకు సంబంధాలు చూస్తున్నారని తెలిసింది. సో మళ్ళీ సంబంధాలు చూస్తే మళ్ళీ ఎక్కడ ప్రాబ్లం అని చెప్పి, కానీ నేను వాళ్ళ ఇంట్లో రివీల్ చేసే టైం నాకు జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబ్ ఉంది. సో అందుకని వెళ్ళి సో నేను చూసుకోవడానికి నాకు అర్హత ఉంది కాబట్టి ఏ భయం లేకుండా వెళ్ళి చెప్పేద్దామని ఫిక్స్ అయ్యి వెళ్ళాను. ఏం చేస్తున్నారు మీ మమ్మీ అంటే మాలేసి ఉన్నారంటే, అవునా అయితే ఇదే కరెక్ట్ టైం అని చెప్పేసి ఇంటికి వెళ్ళి మాల ఉన్నప్పుడు చెప్పాను, ఆంటీ ఇలాగా ఇష్టం మీ అమ్మాయి అంటే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను అంటే, లోపల కోపం వచ్చిందో లేదో నాకు తెలియదు కానీ మాల్లో ఉన్నారు కాబట్టి ఓకే సరే అమ్మా నేను మాట్లాడతాను దాని గురించి అది ఇది అన్నారు. మొత్తానికి తర్వాత పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు ఎక్కువ, అంటే తను హ్యాపీగా ఉంటే చాలు అన్నట్టు రెస్పాండ్ అయ్యారు.
కాదు sir, nine years long journey అవదా? ఇన్ని సంవత్సరాల మధ్యలో లవ్ చేసుకుంటూ ఉంటే మధ్యలో గొడవలు వస్తాయి, తలనొప్పులు వస్తాయి, చాలా ఉంటాయి.
వస్తాయి సార్.
ఒకటి కాదు, మీరు చిన్నగా చెప్పింది చాలా ఉంటాయి ప్రాబ్లమ్స్.
అవును
అవన్నీ ఫేస్ చేయాలి. తనకు ప్రేమ అంటే ప్యూర్గా మీరు ఆమెను బాగా ప్రేమిస్తే వేరే వాళ్ళతో మాట్లాడిన తట్టుకోలేని పరిస్థితిలో పొజిటివ్నెస్లో ఉంటుంది, ఆవిడికి ఉంటుంది.
అవును
ఇవన్నీ ఫేస్ చేయడం చాలా కష్టం. అవన్నీ లాంగ్ అవర్స్ అవ్వదు. నైన్ ఇయర్స్ ఎట్లా ఫేస్ చేశారు ఇవన్నీ?
అయిపోయింది సార్. అంటే అవన్నీ జరగలేదని చెప్పను కానీ, కాకపోతే అవి జరిగే మూమెంట్కి మేము అంత ఎస్టాబ్లిష్డ్ కాదు కాబట్టి ఎవరికి చాలామందికి తెలియదు. ఫిలింనగర్ రోడ్డు మీద గొడవలు ఆడుకున్న రోజులు కూడా ఉన్నాయి.
మీ ఇద్దరు
మేమిద్దరమే రోడ్డు మీద నేను హెల్మెట్ ఇసిరేసి ఫ్రస్ట్రేషన్తో అలాంటి మూమెంట్స్ ఉన్నాయి సార్ చాలా వరకు.
ఓయ్ అబ్బబ్బా,
బట్ ఏంటంటే అప్పటికి ఎవరికి తెలియదు కాబట్టి ఆ రోడ్డు మీద ఎవరో కొట్టుకుంటున్నారు అని చెప్పి వెళ్ళిపోయారు అంతే. అదే ఇప్పుడైతే నా
మిలియన్ వెళ్తుంది, ఐదు నిమిషాల్లో మిలియన్ వెళ్తుంది. ఎవరన్నా తీసి దొరికితే
అదే అదే సో కాదన్ను జరుగుతాయి.
ఆ వీడియో.
అంటే అప్పటికి ఇండస్ట్రీలో ఉన్నారా?
లేదు, జస్ట్ షార్ట్ ఫిల్మ్స్ స్టార్ట్ చేసి అప్పటికే హైదరాబాద్లో కొత్త, మరీ ఎక్కువ లేదు.
అచ్చచ్చ! ఓకే.
సో అలాంటివి అయితే జరిగాయి, గొడవలు అవన్నీ జరిగాయి.
హుహు.
కానీ బట్ అలాంటి గొడవలు ఎక్కువ జరగడం, చాలామంది ఏంటంటే అలాంటి గొడవలు జరిగినప్పుడు ఎందుకు ఈ తలనొప్పులు ఇవన్నీ అని చెప్పేసి ఈ మధ్య చూస్తుంది అదే ఎక్కువ బ్రేకప్ బ్రేకప్ అయిపోతుంటారు. బట్ అలాంటి గొడవలు ఎంత ఎక్కువైతే బాండింగ్ అంత స్ట్రాంగ్ అవుద్ది. అంటే నెక్స్ట్ ఒక గొడవ వచ్చిందంటే నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా ఉంటుంది. ఒక తప్పు ఏదన్నా తెలిసింది అంటే నెక్స్ట్ టైం అది రిపీట్ కాకుండా ఉంటుంది. సో
మీ ఇద్దరులో ఎవరు కేరింగ్ సార్? మీరా ఆవిడ?
నేను సార్, నా గురించి నేను చెప్పుకోవడం కాదు కానీ నేను కేరింగ్, తను తను కూడా కేరింగే, బట్ కంపారిటివ్లీ నేను కొంచెం ఎక్కువ.
మీరేనా?